కార్మికులహక్కులకై జులై 9న జరిగే దేశవ్యాప్తంగా సమ్మెను జయప్రదం చేయాలని కార్మిక వర్గానికి సిఐటియు పిలుపు. కర్నూలు నగరంలోని కల్లూరు ఇండస్ట్రియల్ ఎస్టేట్ హమాలీ యూనియన్ కార్మికుల విస్తృత స్థాయి సమావేశం ఇండస్ట్రియల్ ఎస్టేట్ యూనియన్ అధ్యక్షులు గోవింద్ అధ్యక్షతన సమావేశం నిర్వహించారు. సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన సిఐటియు నగర అధ్యక్షులు ఆర్ నరసింహులు, నగర కార్యదర్శి సిహెచ్ సాయిబాబా కార్మికులను ఉద్దేశించి మాట్లాడారు. కార్యక్రమంలో హమాలీ యూనియన్ నాయకులు మారెన్న, మహేష్, నాగర, వెంకటేష్ మొదలగు వారు పాల్గొన్నారు.
మన కార్మికులు కూలీ రేట్లు అడిగే అవకాశం ఉండదు, మనకు పని భద్రత లేకుండా పోతది. ఈ రకంగా ఇన్ని నష్టాలు జరుగుతున్నాయి కాబట్టి ఈ లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా మనం పోరాటం చేయాలా. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈరోజు కఠినంగా మన పైన ఆ చట్టాలను రుద్ది ఈరోజు మన హక్కులు హరించాలని చూస్తున్నారు. కాబట్టి ఖబర్దార్, మా హక్కుల జోలికి వస్తే మీ అంతు చూస్తామనే రకంగా కార్మిక వర్గం పెద్ద ఎత్తున వేలాదిగా మనం సమ్మె చేసే రోజు అందరు ఎవరు కూడా పనికి పోకుండా పనులు మానుకొని మనం పని చేయాల్సినటువంటి మనం సమ్మెలో పాల్గొని మనకు వచ్చేటువంటి మనమే కాకుండా మన చుట్టూండే కార్మికులందరూ కూడా ఒక పెద్ద ర్యాలీ నిర్వహించి మా కార్మికుల హక్కుల జోలికి వస్తే మేము ఊరుకుండే ప్రసక్తే లేదు, అవసరమైతే మీ ప్రభుత్వాన్ని కూలదోస్తాం అనేటువంటి హెచ్చరిక కార్మిక వర్గంగా మనం హెచ్చరిక. మనం ఒక సమయంలో చేరుకొని ఒక ఐక్యతగా ఉండేటువంటి కార్మికులం. అందుకనే మనలాంటి కార్మికులు ఖచ్చితంగా మన చుట్టుండే కార్మికులను కూడా ప్రభావితం చేయగలిగిన శక్తి మన కాడ ఉంది. మన చుట్టుండే భవన నిర్మాణ కార్మికుడు కానీ, గౌండా కానీ, చుట్టుపక్కల ఉండేటువంటి రాష్ట్రాలు దేశాల్లో కూడా మొత్తం వైద్య సేవలు అందించింది. కరోనా సమయంలో మన దేశంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ మీరు తప్పడా అయ్యేది ప్లేట్లు తీసుకొని శబ్దం చేయండి, దీపాలు వెలిగించండి, కరోనా పోతుందని చెప్పినాడు. కానీ మన కమ్యూనిస్ట్ దేశం ఆ రకంగా చెప్పాలా? మన ఆ క్యూబాలో ఉన్నటువంటి 100 మంది డాక్టర్లని విమానాల్లో ఎక్కించి మందులు కోట్లాది రూపాయల ఖరీదు చేసేటువంటి మందులు ఇవన్నీ కూడా చుట్టుపక్కల ఉన్నటువంటి దేశాలకు పోయి వైద్యం చేసి ప్రజల ప్రాణాలు కాపాడినటువంటి చరిత్ర సమ్మెను విజయవంతం చేయాల్సిన అవసరం ఉంది. ఇంకోటి, క్యూబా మనకు తెలుసు, మామూలుగా మనకు పక్కనే మన అమెరికాకు 80 కిలోమీటర్ల దూరంలో క్యూబా దేశం ఉంది. ఆ దేశం కమ్యూనిస్టు దేశం. మన కమ్యూనిస్టు దేశాలు దాదాపు ఇప్పుడు చైనా, రష్యా, ఉత్తర కొరియా, అట్లే మన వియత్నాం, క్యూబా ఇట్లాంటి దేశాల్లో కమ్యూనిస్టు దేశం ఉంది. మన కార్మికుల రాజ్యం ఉంది. మన కార్మికుల రాజ్యంలో అందరికి తిండి, కూడు, గుడ్డ, అందరికీ సమాన హక్కులు ఉండేటువంటి రాజ్యం ఉండేటువంటి దేశాలు మన కమ్యూనిస్టు దేశాలు ఉన్నాయి. మరి ఆ దేశాల్లో జనాభా మొత్తం ప్రపంచ జనాభా అంతా తీసుకుంటే కూడా 37.7%, 37 పాయింట్ అంటే 100 రూపాయలు, 37 అంటే 38 రూపాయలు మన జనాభా ఉంది. కమ్యూనిస్టు ప్రజ.
అలాగే బానిసత్వానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున కార్మికులందరూ పోరాటం చేసి చికాగో నగరంలో కొన్ని వందల మంది కార్మికులు చనిపోయి ఆ సందర్భంగా ప్రాణత్యాగం చేసినటువంటి నాయకులు వీళ్ళందరినీ గుర్తించుకొని మనం మేడే జరుపుకుంటున్నాం. మే 1 ఏం జరుపుకుంటున్నాము? మే 1 జరుపుకోవడానికి ప్రధాన కారణం ఈరోజు 8 గంటల పని దినం అమలయ్యేది, బోనస్ చట్టం అమలైనట్టు, అంటే పిఎఫ్ఈఎస్ఐ చట్టం అమలు అయినట్టు, అంటే కార్మికులు సంఘం పెట్టుకునేటువంటి హక్కు వచ్చినట్లు, కార్మికులు 2 సంవత్సరాలకు ఒకసారి మన కూలీ రేట్లు పెంచుకునే హక్కున్నట్లు. కాబట్టి ఇట్లాంటి అనేక డిమాండ్లు సాధించుకున్నాం కాబట్టి మేడే జరుపుకుంటున్నాం మనం. కానీ 1927లో మన భారతదేశంలో కూడా పెద్ద ఎత్తున పోరాటం జరిగితే మనకి ఇక్కడ అవన్నీ అమలవుతున్నటువంటి పరిస్థితి. అంటే 1927 కానీ 1886 కానీ మన దేశంలో మన ప్రభుత్వాలు లేవు. ఎవరున్నారు అప్పట్లో? ఉండేది బ్రిటిష్ ప్రభుత్వం. ఆ బ్రిటిష్ ప్రభుత్వము వాళ్ళు ఆలోచించి, అరే ఇది కరెక్టే కదా, 24 గంటలు పని చేపించడం వల్ల కార్మికుల ఆరోగ్యాలు దెబ్బతింటాయి, ఉత్పత్తి సరిగ్గా కాదు, కాబట్టి 8 గంటలు పని.